Welcome to Hit TV Health. కంద దుంపలను ఆహారంలో తీసుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. మన దేశంలో లభించే వివిధ రకాల దుంపల్లో కంద ఒకటి. దీనితో వివిధ రకాల వంటలు చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం చాలా తక్కువ మంది కంద దుంపలను ఆహారంగా తీసుకుంటున్నారు. వీటిని కట్ చేస్తే ఏనుగు పాదం వలె ఉంటుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు ఇది ఒక సూపర్ ఫుడ్లా పనిచేస్తుందని చెప్తున్నారు. అధిక బరువు తగ్గాలనుకునే వారు కంద వంటకాలను రుచి చూస్తే ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఊబకాయం నిరోధక ప్రభావాలు ఉంటాయి. కందలోని ఫ్లేవనాయిడ్ సమ్మేళనం కూడా యాంటీ ఒబెసిటీ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది ఊబకాయం, అదనపు ఫ్యాట్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ దుంపలో ఫైబర్, కార్బోహైడ్రేట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. వీటిని ఆహారంగా తీసుకుంటే పొట్ట నిండుగా ఉన్న అనుభూతిని అందిస్తుంది. ఫలితంగా త్వరగా ఆకలి వేయదు. దీంతో బరువు తగ్గడానికి అవకాశం ఉంటుంది. షుగర్ వ్యాధితో బాధపడేవారు కంద దుంపతో చేసిన వంటకాలు తింటే ఉపశమనం లభిస్తుంది. ఇందులో అల్లాంటోయిన్ అనే రసాయన సమ్మేళనం సహజంగా ఉంటుంది. ఇది యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుంది. మధుమేహ రోగుల్లో లిపిడ్ ప్రొఫైల్ను మెరుగుపరుస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. ఫైబర్ కంటెంట్, లో గ్లైసెమిక్ ఇండెక్స్ కారణంగా డయాబెటిక్ రోగులకు కంద సూపర్ ఫుడ్ అని చెప్తున్నారు నిపుణులు. కందలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. వివిధ రకాల వ్యాధుల నుంచి శరీరాన్ని రక్షించడంలో ఇవి కీలకంగా వ్యవహరిస్తాయి. శరీరంలో యాంటీ ఆక్సిడెంట్ డిఫెన్స్ సిస్టమ్ బలోపేతం అవుతుంది. ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ తగ్గుతుంది. ఫలితంగా పెద్ద ప్రేగు క్యాన్సర్ రిస్క్ గణనీయంగా తగ్గుతుందని ఓ పరిశోధనలో తేలింది. శరీరంలో క్యాన్సర్ కణాల అభివృద్ధిని అడ్డుకోవడంలో కంద కీలక పాత్ర పోషిస్తుంది. ఒక పరిశోధన ప్రకారం కందలోని అలాంటోయిన్ సమ్మేళనం క్యాన్సర్ను నివారిస్తుందని తేలింది. ఇందులో ఆల్ అర్జినైన్ సమ్మేళనం కూడా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచి క్యాన్సర్ నివారణలో కీలకంగా వ్యవహరిస్తుంది. శరీరంలో తగిన స్థాయిలో ఐరన్, ఫోలేట్ లేకపోతే ఇది రక్తహీనతకు దారితీస్తుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే తరచుగా కంద దుంపలను ఆహారంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ పోషకాలు ఇందులో తగిన మోతాదులో ఉన్నాయి. మహిళల్లో ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత ఋతుక్రమం ఆగిపోతుంది. ఈ దశను మోనోపాజ్ అంటారు. ఈ సమయంలో స్త్రీలలో నిద్రలేమి, చికాకు, కడుపులో నొప్పి, వికారం వంటి లక్షణాలు ఉండవచ్చు. అయితే వీరు కందదుంపతో చేసిన వంటకాలు తింటే మోనోపాజ్ లక్షణాల నుండి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. కందలో విటమిన్ B6 పోషకం పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ లోపం ఉన్నవారు కందను డైట్లో చేర్చుకుంటే ప్రయోజనం ఉంటుంది. విటమిన్ B6 సప్లిమెంట్గా పనిచేసే ఈ ఫుడ్ ఐటమ్స్ చిరాకు, ఆందోళన వంటి సమస్యలకు చెక్ పెడతాయి. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit TV Health.